ఓ నాన్నో ఓ రమేశు
ఓ మాయేసు అన్నా నేనైతే పోతున్నా అన్నా.
వాడు ధర్మప్ప నీకు మంచిగా
ఓ నాయన్నో ఓ మాయేసు
ఓ రమేశు నేను ఏ పండుగ వచ్చినా అన్నా ఓ నాన్నో ఓ మాయసు
అన్నా అగో ఏ పండుగ వచ్చిన అన్నా ఓ నాయన్నో ఓ మాయేసు
అన్నావో బానేసు నేను ఉండలేను అన్నలాలా నా తొగ చూడకుండి. నేను అన్నాని రావోనే అన్నా ఓ నాన్ను ఓ బానేసు
నేను అన్నాని రావోనే అన్నా.
ఓ అన్నలాలా ఇక నేను పోతాను, నా బాగి తీరిందన్నా.
ఓ నాన్నో ఓ బానేసు
ఓ బానేసా నేను బలగాన్ని వాసిపోతున్నా. ఓ అన్నలాలు ఓ రమేశు
నేను పలగాన్ని వాసిపోతున్నా. ఓ అన్నలారు
అయ్యో అదనలాలా నేను పోతాను అదనలాలా నా తొవ్వ చూడకుండా మా అన్నలు పదలం అనుకుంటా.
ఓ బానేసు
అయ్యో నా బాగి తీరింది అన్నలు.
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు
ఓ అన్నలాలు ఓ రమేశు
నా బాగి తీరింది అన్నా. ఓ నాయనో
ఓ అన్నలాలో
ఓ బానేసు
ఓ ప్రాణలాలా చనిపోయిన పద్మావ స్వర్గలోకముంటలు మరి చదివించినాము అన్న అన్నలకు రమేశు మాయేసు బానేసు గారికి మరి జై బాబా.
ఆ సమయకాలమందున
ఆ
సత్యవంతురాలనైనా
అవను
ఆ ఆ
కష్టపెట్టించి బావచ్చి దండం పెడితే బావని తన్ని చేను చెట్ల వద్దకు వెళ్ళిపోయి
ఆ అవను
ఆహం ఆవిడ
నేను చెప్పిన పని చేయిపోండి, మీ నలుగురికి తిండి పెడతాను.
అవను. ఆహా.
ఒకవేళ నేను చెప్పిన పని చేయన్నాడు మీరు మీరు అనగా
ఆ. ఆ.
ఆ ఆ
ఈనాటి రోజుల్లో రే మురుకురా,
అవను.
ఆవిడ
ఆ.
మరి వీరసేన మహారాజా,
ఆవిడ
అవను.
మురుకురాల ఓ దుర్గామణి, మీ ఇద్దరి పిల్లలకు
ఆ ఆ
ఆ.
ఇక్కడ మేము అనగా భోజనం పెడతాం కానీ మీరు వెళ్ళండి అని ఎప్పుడు చెప్పినారు.
అవను.
అవనా
గోవిందరాజు అనగా కొట్టి తిట్టి అనగా చెల్లెను భావని చేను చిలక వద్దకు పంపిస్తున్నాడయ్యా.
అవనా
మరి అనగా అల్లుడు బిడ్డ మన ఇంటిలో ఉన్నారు.
ఆ.
అవను
గోవిందరాజు గోవిందరాజు భార్య సుభద్రాదేవి కిల్ల కిల్ల నవ్వుతూ
ఆ
ఆ.
ఆవిడ
వాళ్ళ భ్రమలే కావు, వాళ్ళ భ్రాంతే కాదు,
ఆ.
ఆ
అవను.
వాళ్ళ మనగా మాటలే కాదు, అంత వివిధముగా మాటలతో ఇద్దరు కలిసి ఉన్నారట ఆ ఇంటిలో.
ఆ. అవను. ఆ.
అవనా
చెల్లే బావ
ఆ.
ఆ
కొడుకును మా ఇంట పంపు అంటే పంపించలేదే,
ఆ.
ఆ
వాళ్ళు మా ఇంటినే ఉంటారు,
ఆ.
ఆ
మీరిద్దరు వెళ్ళండి అని చెప్పాడు.
అవను.
ఓ శేషశయన నారాయణ ఓ కమల నాయన దీనవన,
ఆ.
శేషశయన నారాయణ ఓ కమల నయన దీనవన
రక్షించుమయ్యా పుణ్యాత్ములా, శిక్షించుమయ్యా పాపాత్ములా.
తండ్రి రక్షించోమయ్యా పుణ్యాతులా, శిక్షించోమయ్యా ప్రాపాతులా.
ఓ చక్రధారి ఓ మురహారి,
ఓ చక్రధారి ఓ మురహారి,
ఓ చక్రధారి ఓ మురహారి,
ఓ చక్రధారి ఓ మురహారి,
ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనవన.
ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనవన.
పరంధామ నీదే కృప తండ్రి అని పరంధాముడి వాదు చేసుకుంటూ చేను చిలకల కాడికొచ్చి
ఆ. ఆ. అవను. ఆ.
ఆ
వారు అనగా ఇద్దరు భార్య భర్తలు
ఆ.
అవును.
పంటలు పండించి
ఆ
అవను.
ధాన్యమును బస్తాలుగా రింపి అన్నయ్యకు పంపిస్తున్నారట.
ఆహా అవును
ఆహా.
వారికత్త చేను చిలకల వద్దన ఉన్నారు.
అవును.
ఎవరు?
ఆ.
ఆ ఆ
వీరసేన మహారాజు దుర్గామణికత్త.
అవను.
ఇద్దరు పిల్లలు.
ఆ.
ఆ
వాళ్ళకి ఎలాంటి పని చెప్తున్నదంటే, ఇక్కడ వదినే
అవను. ఆ.
ఆ ఆ
మేనమామ భార్య కదా, ఒరే మీ అమ్మ ఉన్ను మీ బాపు చేను చిలక కాడ పని చేస్తుంటే మీరు బడికి పోతారా?
ఆహా. అవను.
ఆ
ఒరే కమలసేన కమలావతి మీరు బడికి వెళ్తారా మూర్ఖులు?
ఆ. ఆ. అవను. ఆహా.
మేము కట్టు కుళ్ళు వరకు వస్త్రం
ఆ.
గా పింక్ కలర్ సారీ
ఉతకండి, మేము తిన్న పళ్ళాలు కడగండి,
అవన
అవును.
అవన
ఇగో ఆకిలి వడిగా ఊడవండి
మళ్ళా
ఆహా ఆ
అని పిల్లల మని గోస పెడుతున్నారట.
ఈ సువా సువర్ణోళ్ళ అమ్మనే కదా, సువర్ణోళ్ళ అమ్మ.
ఆహా
పిల్లలు ఎప్పుడు గోస పెడుతున్నారు?
అవును.
అవన
అలాంటి వడిగా పిల్లల వడిగా ఆకిలి శుద్ధి చేయలేక,
అవనా.
అత్త మామ తిన్న పళ్ళాలు కడగలేక, వాళ్ళు
అవును.
ఆహా అవన
నాయన వారి కట్టు విడిచిన వస్త్రములు వనిగా ఉతకలేక,
అవును.
ఆ ఆ
దైవమా చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావో, నీవు లేక దిక్కులేని చుక్కనైనామా,
సక్కనయ్యా చందమామ ఎక్కడున్నావో,
నీవు లేక దిక్కులేని
దిక్కులేని పక్షినైనామా.
మొన్న పున్నమి రాత్రిరేలా ఒడిలని దురా ఓతిమి, తెల్లవారి లేచి చూసి గొల్లు మన్నామా.
రాత్రిలా పోతిమి చక్కనయ్యా
రాత్రిలా ఒడిల నిదురా పోతిని, తెల్లవారు లేచినంక గొల్లు మన్నానా.
పోతిమి
తండ్రి, మా తల్లి ఒకాడ, తండ్రి ఒకాడ, మా మేనమామ మా మీద జ్ఞాపకం మరిచాడు,
అవన అవన
ఆహం.
మేనమామ భార్య సుభద్రాదేవి మా మీద ప్రేమను మరిచాడు.
ఆ
అవును.
ఆహా ఆ
ఏమి నేరము చేత్తిమి అని ఇద్దరు పిల్లలు పనులు చేసి
ఆ.
అవన
తుప్పిరి పేగులతో తుప్పిరి ఎంటికలతో
ఆ.
ఆహా ఆహా
పలకా బలపం పట్టుకొని ఆ పాఠశాలకు వెళ్ళినారట.
ఆ
ఆహా, మేనత్తైనా
ఆహా. మేనత్త రాజావ పేరు చెప్పి కోడలు రాజేశ్వరి వచ్చి ఆహా పేరే ఒకడించే పేరే
చెప్పి ఆ బాల్యం అంటే బాల్యం ఇవ్వా బాల్యం చిరానా బాల్యం చిరానా బాల్యం చిరానా బాల్యం వా బాల్యం తము బాల్యం అవా బాల్యం ఇరావా బాల్యం తవా బాల్యం వాణి బాల్యం వాణి బాల్యం తవాణి బాల్యం ఊడవరినా బాల్యం వా బాల్యం పవటే బాల్యం రవ్వా బాల్యం గోతవునా బాల్యం లోకు బాల్యం
పేరే ఒకడించే ఓ మేనత్త రాజావు ఈ కోడల్ని వచ్చినాను నేను కోడల్ని వచ్చినాను రాయెత్తుని వచ్చినాను అయ్యో కోడలాని పిలువవా అత్తమ్మని పిలిచినా ఊరికి పోయినావా మందరకు పోయినావా ఓ మల్ల తిరిగి వస్తావా ఓ బస్సెక్కి వస్తావాని ఇక బండెక్కి వస్తావాని నువ్వు ఏ తొవ్వలత్తవాని ఆ దారి చూసి పోయేటి రాజవ్వా నీకు ఏమంట చెప్పబట్టే ఓ కోడల రాయేశ్వరి ఇక నేనైతే ఉంటలేను ఇక నాతో చూడబోకు నాకు కొడుకులు లేరుగా నాకు బావ కొడుకులున్నారు, నాకు మరిది కొడుకులున్నారా, ఇక మరిది బిడ్డలత్తరా.
బాలి రా బాలి నరా బాలి. చనిపోయిన వారు స్వర్గమంద బలడు.
అవను అవను.
ఆనాడు సమయకాలమందున పిల్లలు బడిగా బడికి వెళ్ళి శృంగారమైన
ఆహా. ఆ. బాపన్న ఓరన్న
చక్కని దీన్ని ఒకసారి ఆపు.
రౌండ్ రింగ్ లో
సురేష్ నలుగురు మేనన్న మేనా
రౌండ్ రింగ్ వెళ్ళాలి.
రెడ్ వస్తాను.
అన్న కొడుకు.